ఓం నమో భగవతే వాసుదేవాయ. అది కేవలం మంత్రం కాదు, తన్మయం, భక్తి పారవశ్యం, ఆనందం అలౌకికం. భక్తులకి నేను బానిసని అని ప్రవచించిన శ్రీ మహావిష్ణు నరసింహ అవతారం ఈ కథ. భక్తిని మించిన ఆయుధం లేదు, భక్తుని మించిన యోధుడు లేడు. ఇదిగాక ఇంకేమి సుకృతమని తేల్చిన భక్త ప్రహ్లాదుని కథ ఇది. మహావతార్ నరసింహ. ఇతను హిరణ్యకశ్యపు, అతను హిరణ్యాక్షుడు. వీళ్ళిద్దరూ అన్నతమ్ముళ్ళు. కాకపోతే వీళ్ళు రాక్షసులు. శుక్రాచార్యుడు అనే గురువు దగ్గర అనేక దుష్ట విద్యలు నేర్చుకుంటారు. దేవుళ్ళని తమ శత్రువులుగా భావిస్తారు. ముల్లోకాలని ముప్పతిప్పలు పెడతారు. ఏకంగా భూదేవిని ఎత్తుకొచ్చి పాతాళలోకంలో బంధిస్తాడు హిరణ్యాక్షుడు. దేవుళ్ళంతా వెళ్ళి బ్రహ్మదేవునితో మొరబెట్టుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహమూర్తిగా అవతారం ఎత్తి తన ఖడ్గదంతాలతో హిరణ్యాక్షుణ్ణి వధిస్తాడు, భూదేవిని రక్షిస్తాడు. కానీ హిరణ్యకశ్యపుడు తన తమ్ముణ్ణి చంపినందుకు కక్ష కడతాడు. మహావిష్ణువుని అంతం చేసి తన పగ తీర్చుకోవాలని నిర్ణయించుకుంటాడు. అప్పుడు శుక్రాచార్యుడు ముందుగా తపస్సు చేయి, బ్రహ్మదేవుడి నుంచి వరం పొందు అని సలహా చెప్తాడు. హిరణ్యకశిపుడు కఠోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యేలా చేస్తాడు. తనకి వరం ఇవ్వమని కోరుతాడు. ఏమిటి భక్తా నీ కోరిక అని అడిగితే ఒక విచిత్రమైన కోరిక కోరుతాడు. నాకు మరణం సంభవించకూడదు. అది ఏ రీతిలో అంటే మనిషి చేత కానీ, పశుపక్షాదుల చేత కానీ, పగలు కానీ రాత్రి కానీ, భూమి మీద కానీ ఆకాశంలో కానీ, ఇంటి లోపల కానీ ఇంటి వెలుపల కానీ, సజీవాల చేత కానీ నిర్జీవాల చేత కానీ, అస్త్రాల చేత కానీ శస్త్రాల చేత కానీ నాకు మరణం సంభవించకూడదు అని వరం అడుగుతాడు. బ్రహ్మదేవుడు తప్పనిసరి తదాస్తు అని వరం ప్రసాదిస్తాడు. ఇంకా అప్పటి నుంచి వాడి అరాచకాలు పెచ్చుమీరుతాయి. ఇంద్రుణ్ణి బానిస చేసి దేవుళ్ళను సైతం గజగజ వణికిస్తాడు. ఇక నుంచి దేవుడు మహావిష్ణువు కాదు, నేను నా నామస్మరణే చెయ్యాలి అని ఆదేశిస్తాడు. తన పగ తీర్చుకునేటందుకు శ్రీ మహావిష్ణువు కోసం వెతుకుతాడు. ఇదిలా జరుగుతుండగా అతని భార్య కయాదు గర్భం దాలుస్తుంది. ప్రహ్లాదుడు జన్మిస్తాడు. నారద మహర్షి ఆమెకి శ్రీ మహావిష్ణువు భక్తి సూత్రాలు నేర్పిస్తుంటే కడుపులో ఉన్న ప్రహ్లాదుడు కూడా వింటాడు. ఆ భక్తి ప్రభావం అతని మీద కూడా పడుతుంది. ప్రహ్లాదుడు పుట్టిన కొన్నేళ్లకి విద్యాభ్యాసం నేర్పిస్తున్న దశలో తండ్రి అతను నేర్చిన విద్యలు చెప్పమని అడగగా ప్రహ్లాదుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అంటాడు. హిరణ్యకశిపుడు కంగుతింటాడు. ఒకవైపు ముల్లోకాల జనులు తనకి భయపడి శ్రీహరినామం తలుచుకోవడానికే భయపడుతుంటే తన ఇంట్లో తన పుత్రుడు మాత్రం శ్రీహరినామం జపిస్తున్నాడు. అది భరించలేకపోతాడు హిరణ్యకశిపుడు. విద్య నేర్పిస్తున్న గురువులకి హెచ్చరిక చేసి పంపిస్తాడు.
కానీ ప్రహ్లాదుడు ఎప్పటిలాగే శ్రీహరిని కొలుస్తూ విద్య నేరుస్తాడు. తోటి విద్యార్థి ఒకడు హేళన చేస్తూ శ్రీహరినామం ఒక భ్రమ అని, అదే నిజమైతే లోయలో శిక్షించబడుతున్న విష్ణు భక్తులకి బాధలు లేకుండా చేయాలని ఆయనే స్వయంగా దిగి రావాలని అంటాడు. ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని పిలిచి ప్రయత్నిస్తాడు. కానీ నిజంగానే మహావిష్ణువు రాడు. ప్రహ్లాదుడిలో మాత్రం రోజు రోజుకి విష్ణుభక్తి పెరుగుతుంది. ఎంత చెప్పినా వినకపోవడంతో తండ్రి హిరణ్యకశిపుడు మరణదండన విధిస్తాడు. కానీ భటులు శూలాల చేత వధించబోతే అవి తిరిగి వాళ్ళకే దిగి చచ్చిపోతారు. హిరణ్యకశిపుడు ఇదంతా శ్రీహరి మాయ అని గ్రహించి ఈసారి మదపుటేనుగుల చేత తొక్కించమని ఆదేశిస్తాడు. అవి కూడా అడ్డం తిరిగి వాళ్ళ మీదకే దాడి చేస్తాయి. ఇంకొక వైపు తల్లి కాళ్ళ మీద పడి వేడుకుంటుంది. అయినా హిరణ్యకశిపుడు వినడు. హిరణ్యకశిపుడు అగ్ని కటాక్షం సాధించిన సోదరి హోలికని కలిసి శత్రుపక్షం వహించిన తన పుత్రుడు ప్రహ్లాదుణ్ణి అగ్నిచేత దహించి భస్మం చేయమని కోరుతాడు. హోలిక ప్రహ్లాదుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకుని అలాగే చేస్తుంది. కానీ తనే ఆ మంటల్లో కాలి బూడిదవుతుంది. ప్రహ్లాదుడికి ఏమీ కాదు. ఇంకా లాభం లేదని పర్వతం మీద నుంచి తోసేయిస్తాడు. అయినా అతనికి ఏమీ కాదు. సముద్రంలో పడేయిస్తాడు. అయినా సముద్ర దేవుని చేత రక్షించబడతాడు. ప్రహ్లాదుడు, ప్రభు ఒక్కసారి నాకు దర్శనమివ్వు ప్రభు అని వేడుకొని స్పృహ కోల్పోతాడు. తిరిగి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా మహావిష్ణువు ఉంటాడు. ఏం కావాలి ప్రహ్లాద, అడుగు అని అంటాడు. ఆశ్చర్య ఆనందాల్లోంచి తేరుకొని, ప్రభు నా హృదయంలో నీ యందు భక్తి ప్రజ్వరిల్లేలాగా వరమివ్వు అని అడుగుతాడు. మహావిష్ణువు, ప్రహ్లాద, ఇక నుంచి ప్రతి ఒక్క వస్తువులో ఇందు కలడందు లేడన్నట్టుగా ప్రతి వస్తువులోనూ నేను కనిపిస్తాను అని చెప్తాడు. అది తెలుసుకున్న హిరణ్యకశిపుడు కోపంతో ఊగిపోయి, ప్రహ్లాద, ప్రతి వస్తువులో ఉండడమే నిజమైతే ఏది నీ శ్రీహరిని ఇందులో చూపించు అని ఒక స్తంభాన్ని చూపిస్తాడు. దాన్ని కోపంతో సగం పడగొట్టి, నీ శ్రీహరి ఎక్కడైనా ఉంటాడన్నావు కదా, ఎక్కడా నీ శ్రీహరి అని అడుగుతాడు. అప్పుడు ఆ స్తంభాన్ని చీల్చుకుంటూ నరసింహస్వామి గర్జిస్తూ వస్తాడు. హిరణ్యకశిపుడి మీద దాడి చేస్తాడు. భీకర యుద్ధం జరుగుతుంది. చివరికి నరసింహస్వామి గెలుస్తాడు. హిరణ్యకశిపుడిని అంతమొందిస్తాడు. హిరణ్యకశిపుడికి వరం ఉంది కాబట్టి అటు మనిషిలా కాకుండా ఇటు జంతువులా కాకుండా నరసింహస్వామిలా వస్తాడు. పగలు కాకుండా రాత్రి కాకుండా సంధ్యాకాలంలో, ఇంటి లోపల కాకుండా ఇంటి వెలుపల కాకుండా గడప మీద, భూమి మీద కాకుండా ఆకాశంలో కాకుండా ఆయన తొడల మీద, అస్త్రాలు కాకుండా శస్త్రాలు కాకుండా సజీవం నిర్జీవం కాని గోర్లతో నీ వరం ప్రకారమే నిన్ను అంతం చేస్తున్న హిరణ్యకశిప అని హిరణ్యకశిపుని పొట్ట చీల్చి పేగులు మెడలో వేసుకొని ఆగ్రహంతో ఊగిపోతాడు.
ఈ పతాక సన్నివేశం చూస్తుంటే గూస్ బంప్స్ వస్తాయి. కల్లారా తెర మీద చూడాల్సిందే.
వీలైతే తప్పకుండా చూడండి.
బ్రీఫ్గా ఇది కథ. అయితే ఈ సినిమా ఒక అద్భుతమనే చెప్పాలి. కమర్షియల్ సినిమాలు రాజ్యమేలుతున్న ఈ కాలంలో ఇలాంటి కథ రావడం ఒక అద్భుతమైతే, కోట్లు కుమ్మరించి పబ్లిసిటీ చేస్తున్న హిట్టు కొట్టలేకపోతున్న ఈ దశలో ఎలాంటి పబ్లిసిటీ లేకుండా కేవలం మౌత్ పబ్లిసిటీతో ఇంత పెద్ద సూపర్ హిట్ అవ్వడం, అది కూడా ఏ స్టార్ హీరోలు ఉండని ఒక యానిమేషన్ సినిమా ఇంత ఘన విజయం సాధించడం నిజంగా అద్భుతంలో అద్భుతం. యానిమేషన్ సినిమా చరిత్రలో ఒక నూతన శకానికి నాంది ఇది. అందుకే మీరు చూడండి, మీ పిల్లలకి చూపించండి. ఎప్పుడో ఒకసారి కానీ ఇలాంటి సినిమాలు రావు. భక్తి నమస్సులతో cinema story channel.